మనలో చాలామందికి డబ్బు సంపాదించడం అంటే తెలుసు. కానీ దాన్ని ఎలా సరిగ్గా వాడుకోవాలో తెలుసా? ఒకే రకమైన జీతం ఉండే ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు ధనికుడు అవుతాడు, మరొకరు అప్పుల ఊబిలో కూరుకుపోతాడు. ఎందుకు? డబ్బు విషయమై మనము చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, మనం లాజిక్తో కాదు, భావోద్వేగాలతో డబ్బును హ్యాండిల్ చేస్తాం. ఈ రోజు మనం the psychology of money పుస్తకం నుండి కొన్ని విలువైన విషయాలని తెలుసుకుందాం. డబ్బు అనేది ఒక సాధనం మాత్రమే. మీకు కావలసినది సంపద, స్టేటస్ కాదు. చాలా మంది డబ్బుతో ఏం చేయాలో తెలియక తప్పులు చేస్తారు. అసలు డబ్బును మీరు ఎందుకు సంపాదిస్తున్నారో తెలుసుకోవాలి. మనం డబ్బు గురించి ఎందుకు తప్పుగా ఆలోచిస్తాం? మీ ఫైనాన్షియల్ డెసిషన్స్ మీ లాజిక్ మీద ఆధారపడి ఉంటాయా? కాదు. స్టాక్ మార్కెట్ చూడండి. ఇది గ్యారెంటీగా పెరుగుతుందని అనుకునే మనసు మోసగిస్తుంది. మనం ఏదో ఒక ఆర్థిక నిర్ణయం తీసుకునేటప్పుడు మన గత అనుభవాలను ఆధారంగా పెట్టుకుంటాం. కానీ అందరి అనుభవాలు వేర్వేరుగా ఉంటాయి. డబ్బున్నవారు ధనికులు కావచ్చు. కానీ ధనికులు అంటే డబ్బు కలిగినవాళ్లు కాదు. ధనికులు అంటే ఎక్కువ సంపాదించేవాళ్లు కాదు, ఎక్కువ పొదుపు చేసేవాళ్లు. చాలామంది తమ సంపదను చూపించేందుకు ఖర్చు పెడతారు, కానీ నిజమైన సంపన్నులు దాన్ని పెంచేందుకు ప్రాధాన్యత ఇస్తారు. ఒక చిన్న మంత్రం: Compound interest is the eighth wonder of the world. Warren Buffett ఎలా కోటీశ్వరుడయ్యాడో తెలుసా? CompoundInterest ద్వారా. మీరు చిన్న మొత్తాలను కూడా పొదుపు చేస్తే, అది భవిష్యత్తులో పెద్ద మొత్తంగా మారుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టినవారి మనస్సు అచంచలముగా ఉండాలి. ఇప్పుడు స్టాక్ మార్కెట్ పతనమవుతోంది, అమ్మేయాలని ఉంది. ఇప్పుడు కొనడం మంచిదని చెబుతున్నారు, కాని నాకైతే భయంగా ఉంది. ఇలా అనిపించిన ప్రతిసారీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మార్కెట్ ఎప్పుడూ పైకి, కిందికి మారుతుంది. కానీ సహనం కలిగిన వాళ్లే గెలుస్తారు. సంపాదించడం ఒకటే కాదు, దానిని కాపాడుకోవడం ఇంకా ముఖ్యం. చాలా మంది పెద్దగా సంపాదించినా దాన్ని నిలబెట్టలేరు. మీరు సంపాదించిన డబ్బు ఎంతైనా పొదుపు లేకపోతే అది ఏదో ఒక రోజున ఖాళీ అవుతుంది. కొన్ని డబ్బుపై అపోహలు, నిజానిజాలను గమనిద్దాం. ధనవంతులు పుట్టుకతోనే ధనవంతులు అనుకుంటాం. కాని అది అన్ని సందర్భాలలో నిజం కాదు. సరైన ప్లానింగ్ ఉంటే మీరే మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. డబ్బు మరియు ఆనందం నిజంగా ఒకటేనా? డబ్బు మీకు లగ్జరీలను అందిస్తుంది, కానీ ఆనందాన్ని కాదు. నిజమైన ఆనందం స్వేచ్ఛలో ఉంటుంది. మీరు ఎవరికి ఎంత పని చేయాలి అనేది మీకు డబ్బు నిర్దేశించకూడదు. స్టాక్ మార్కెట్ ఒక ఊహించలేని ఆట.
కొందరు, నేను గత ఐదేళ్ల ట్రెండ్ చూసి రేపటి మార్కెట్ ఊహించగలను అనుకుంటారు. కాని అది ఎప్పటికీ నిజం కాదు. మదుపులో గతం భవిష్యత్తును ఎప్పుడూ నిర్ణయించలేదు. విజయవంతమైన ఆర్థిక భవిష్యత్తుకు మూడు కీలకమెట్లు. అవి: పొదుపు, ఇదే డబ్బు సంపాదించే మార్గానికి బేస్. పెట్టుబడి, డబ్బును డబ్బు సంపాదించుకునేలా పెట్టుబడి పెట్టాలి. స్వేచ్ఛ, చివరికి డబ్బు మీ జీవితాన్ని మెరుగుపరిచేలా ఉండాలి. ఈరోజు మీరు డబ్బును ఎలా చూసుకుంటున్నారో గమనించండి. మీరు ధనికులా లేక డబ్బును కేవలం ఖర్చు చేసే వారిలో ఒకరా? ఆలోచించండి. మీ ఆలోచనా విధానం మార్చుకుంటే మీ ఫైనాన్షియల్ ఫ్యూచర్ మీకు నచ్చినట్లుగా మారుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.